హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను ఈరోజు అయితే బీరకాయ కర్రీ ఫ్రై చేయకుండా ఏ విధంగా వండుదానో మాట్లాడుకుంటా చూద్దాం రండి. బీరకాయలు అయితే నేనైతే కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బీరకాయ కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగానైతే పోపుకేసుకున్నా. జీలకర్ర, పోపు గింజలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి బాగా గోలనివ్వాలి. మా దగ్గరనైతే బీరకాయలు అర కేజీ 40-50 రూపాయలు అన్నాడు. తర్వాత 40 రూపాయలకి ఇచ్చిండు. ఈ విధంగా రేట్లు అయితే కూరగాయల రేట్లు ఉన్నాయి. నేనైతే చెట్లు పెట్టిన ఎప్పుడు కాస్తాయో చూడాలి. మొత్తానికైతే బీరకాయ కర్రీ ఏ విధంగా వండుదాం, ఏ విధంగా ఫ్రై అయితే చేయొద్దండి. ఎందుకంటే మన హెల్త్ పరంగా మనము స్టవ్ను చిన్నగా పెట్టి కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు కానీ మంచిగా నీళ్ళు గిన్నె మీద నీళ్ళు పెట్టి వండుకోవాలి. అట్లా వండుకున్నట్లయితే మనకి హెల్త్ పరంగా కొవ్వు పదార్థం చేరకుండా ఉంటుంది. ఇంకా నేను అల్లం పసుపు వేసిన, బాగా కలిపిన తర్వాత బీరకాయ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. బీరకాయ ముక్కలు వేస్తున్నా. బీరకాయ ముక్కలు చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా ఉండొద్దు, మరీ చిన్నగా ఉండొద్దు. మీడియం సైజ్ చిన్నగా కట్ చేసుకుంటే మంచిగా కూర కూడా త్వరగా ఉడుకుతుంది. నేను బీరకాయలు వేసేసి చాలా చక్కగా కిందికి మీదికి కలిపి మొత్తానికైతే బీరకాయ కలుపుతున్నా. కొంచెం ఓపికతోటి వండుకుంటే ఏ కూరలైనా కూడా ఫ్రై కాకుండా అటు ఫ్రై లాగా ఉండదు, ఇటు కర్రీ మరీ పొడి పొడి ఉండదు, మరీ నీరు నీరు ఉండకుండా మనం చాలా చక్కగా వండుకోవాలి. తర్వాత గిన్నె మీద ఇట్లా వాటర్ పోస్తే ఏమవుతుందంటే అడుగు అంటుకోదన్నమాట. టాప్కోసారి ప్లేట్ తీసేసి కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటుంటే అడుగంటదు, కూర కూడా చక్కగా ఉడుకుతుంది. ఇంకా మనమైతే ఒక స్పూను కారం, కొద్దిగా తక్కువ ఉప్పు సరిపడా అన్నట్టు, ఇంకా మసాలా వేసేసి మరి కొద్దిసేపు అయితే కలుపుకోవాలి వేసేసి. ఈ విధంగానైతే మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ స్టవ్ మీద చిన్న మంట మీద పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇట్లా కలుపుకోవాలి. అట్నే 2 సార్లు మంచిగా కలుపుకుంటే ఉప్పు కారం మంచిగా ముక్కలకు పడుతుంది. పట్టిన తర్వాత కూర రెడీ అయిపోతుంది. ఓకేనండి, మరి నాది రెడీ అయిపోయింది. నాకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.